దేవా షార్ట్కట్లో ఏం రూట్లు లేవా? ఎగచాట్ల మరి దారి తప్పితే ఇంకో దారి లేదంటే, ఒరే నేను ముందే చెప్పా కదరా, నా దగ్గరకు వచ్చేటప్పుడే నా మార్గం ఇరుకు మార్గం, నేను సుఖవంతమైన ప్రయాణాన్ని వాగ్దానం చేయలా, కానీ అద్భుతమైన గమ్యాన్ని మాత్రం వాగ్దానం చేశా. ప్రయాణం ఇరుకే. ఇరుకు మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు ఏం జరిగింది? ఈ మోచ అటు పొడుచుకొని, ఈ మోచ ఇటు పొడుచుకొని, తల ఇటు తగిలి, ఆ తల అటు తగిలి, ఇరుకు మార్గంలో పోతున్నప్పుడు తగలదు, కంఫర్ట్గా ఉంటుందా? కానీ యేసయ్య స్పష్టంగా చెప్పాడు, నా మార్గం ఇరుకు మార్గం అన్నాడు. ఈ మార్గం ఇరుకు మార్గం, కాసేపు మోకాలు తగలొచ్చు, కాసేపు మోచేయి తగలొచ్చు, కాసేపు తలక తగలొచ్చు. కానీ లోకస్తులు నడుస్తున్న మార్గం మాత్రం విశాల మార్గం. ప్రయాణం సూపరు, గమ్యం మాత్రం నరకం. ముగింపు. గమ్యం అంటే ముగింపు. ప్రయాణం మాత్రం చాలా విలాసంగా ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు పోవచ్చు, ఇష్టం వచ్చినట్టు ఊరేగవచ్చు, ఎట్టయినా చేసుకోవచ్చు. వాడిని అడిగేవాళ్ళు లేడు, పెట్టేవాళ్ళు లేడు. కానీ మనకు అట్లా చెప్పాడా? మన ప్రయాణం ముళ్ళ మీద నడక, మన ప్రయాణం ఇరుకు మార్గం. కానీ అలా ప్రయాణం చేయంగా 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 ఆ రూట్ ఎక్కడికి తీసుకెళ్ళేది అంటే డైరెక్ట్గా సింహాసనం మీదకి తీసుకెళ్ళేది. మీకు చెప్పండి, అద్భుతమైన ప్రయాణం కావాలా, అద్భుతమైన గమ్యం కావాలా? ఎవరు మైండ్లో ఎట్ట పని చేస్తానో ఇప్పుడు నేను తెలుసుకుంటా. అద్భుతమైన ప్రయాణం కావాలా, అద్భుతమైన గమ్యం కావాలా? అద్భుతమైన గమ్యం కావాలన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మరి ప్రయాణం కొంచెం బాధలు ఉంటాయి, మరి మా చేతులు పొడుచుకుంటాయి, చేతుల కాళ్ళు పొడుచుకుంటాయి, తలక తగిలిద్ది, ఒక్కో చోట మరీ ఇరుగ్గా ఉంటుంది, అసలు అబ్బో అవతలకి వెళ్తామో లేదో అన్నట్టు ఉంటుంది. ఎప్పుడన్నా గుహల్లోకి వెళ్ళారా? మాకేం పనిరా గుహల్లో తిరగటం, గుట్టల్లో తిరగటం మాకెందుకు అంటారా? సరే మీరు వదిలేయండి. ఎప్పుడన్నా టూర్లకి వెళ్తారు కదండి అప్పుడప్పుడు సరదాగా, చిన్నపిల్లలకు ఉన్నప్పుడు మనల్ని టూర్లు తీసుకెళ్ళేవాళ్ళు కదా. రాళ్ల సందుల్లో గుండా పడి పోవాలి గుహల్లోకి. కొన్ని చోట్ల విశాలంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఇంత సందే ఉంటుంది, ఇట్లా ఇట్లా తిరిగి పోవాలా. అట్లాగా యేసయ్య చెప్పిన మార్గము ఇరుకు మార్గం. ఇరుకులు అంటే ఇబ్బందుల మార్గం, శ్రమల మార్గం, సమస్యల మార్గం. అయితే షరతు, వాగ్దానం ఏంటంటే నేను నీతో ఉంటా, అది మాత్రం గ్యారంటీ. నువ్వే నడవాలి, కానీ నేను నీతో ఉంటా. ఎలా ఇరుకులో నుంచి బయటపడాలో నేను నీ రూట్ చెప్తా, ఎందుకంటే ఆల్రెడీ నేను నడిచి వచ్చాను. నేను నడవందాన్ని నిన్ను నడవమని చెప్పట్లా, నేను ఆల్రెడీ నడిచా, నేను గమ్యం చేరి వచ్చా. కాబట్టి ఇప్పుడు నా నడిపింపులో నువ్వు చేరగలవు. నువ్వు వెనకడుగు వేయకుండా నువ్వు ముందుకు సాగాలి. కొంచెం తగులుతాయి, అక్కడక్కడ తగులుతాయి, అయినా సరే నువ్వు వెళ్ళాలి. అలా సిద్ధపడితే నేను నిన్ను నడిపిస్తా, నేను నీకు తోడై ఉంటా.
నేను చెప్తుంది జీవితాన్ని గురించి, గుహలోకి ప్రయాణం చేసే మార్గం గురించి కాదు. జీవితము యేసుతో కూడా నడక ఇరుకు మార్గ ప్రయాణము. అంత హ్యాపీగా తాపీగా విలాసవంతంగా ఉండదు, ఉండదు. ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు, నొప్పులు, సమస్యలు. నొప్పులంటే ఒంటి నొప్పులు కాదు, మనసుకు నొప్పులు, గాయాలు, అవమానాలు, తిరస్కారాలు, పురస్కారాలు అన్నీ నడుస్తాయి. ఎన్నైనా రాని యేసయ్య మనకు తోడుంటే ఇంకేంది సార్, ఇంకేంది మనకు? ఆ ఒక్కడు తోడుంటే చాలు. ఏమంటారు? నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు, కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్న అంతే చాలయ్యా, కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో
అంతే చాలయ్యా.
ఆ పరిస్థితులు ఎలా మారితే చూపుతా. జస్ట్ చిన్న ఎగ్జాంపుల్. పరిస్థితులు ఇరుక్కుపోయినట్టే ఉండి మళ్ళీ బయటపడటం అనేది ఎలా ఉంటుందో యోసేపు లైఫ్లో చూపిస్తా. ఫస్ట్ అన్నవాళ్ళ చేతికి చిక్కాడు. అరే ఈ కలలు కనేవాడు వస్తున్నాడు రా, ఈయన్ని చంపి ఇక్కడే బూడిసి పెడదాం, వీడి కలలు ఏమగునో చూద్దాం. మనందరం కలిసి వీడి కాలు మొక్కుతున్నామని కలగన్నాడు వీడు, మనందరం కలిసి వీడి కాళ్ళ మీద పడుతున్నాం అని చెప్పాడుగా మనకి కల. ఈయన జావు కొట్టామనుకో వీడి కల ఏమైద్ది? ఎందుకంటే ఆ యాకోబుకు నలుగురు భార్యలు. ఆ నలుగురు భార్యల్లో ఒక భార్య కొడుకు యోసేపు, ఆ మిగిలిన వాళ్ళందరూ వేరే భార్యల కొడుకులు. అందుకని తండ్రి ఒకడే కానీ తల్లులు వేరు గనుక సహోదరుణ్ణి వాళ్ళు ప్రేమించలేకపోయారు యోసేపుని. ఇప్పుడు పట్టుకొని పాపం వాళ్ళకి మంచి చెడ్డ పలకరించడానికి, ఆహారం ఇవ్వడానికి వచ్చాడు, పలకరించడానికి వచ్చాడు, తిండి తీసుకొని వచ్చాడు వాళ్ళకి. పట్టుకొని అద్దాల అంగీని ఊడదీసి నీళ్లు లేని బావిలో దోశారు. బావి అది పెద్ద బావి, నీళ్లు లేని బావిలో దోశారు. ఇప్పుడు కొన్నిసార్లు మన సమస్యలు ఎలా ఉంటాయంటే నీళ్లు లేని బావిలో దూకినట్టు ఉంటాయి. బయటికి వచ్చే దారి తెలీదు, లోపలేమో గొయ్యి ఏదో నుయ్యి. కొన్నిసార్లు మనం పోయి పడ్డది ఎట్లుంటుందంటే అట్లుంటుంది. ఇప్పుడు యోసేపు అలా తోయబడ్డాడు. ఇప్పుడు యోసేపు ఏమనుకుంటాడు? సొంత అన్నలే నన్ను ఇంత ద్వేషించారంటే ఇంక నన్ను కాపాడేవాడెవడు? ఎవరి దయ కోరాలి నేను? ఎవరి సాయం కోరాలి? కాబట్టి ఇక నాకు బయటపడే ఛాన్సే లేదు, నేను తప్పించుకునే అవకాశమే లేదు అని ఫిక్స్ అయిపోతాడు. అవునా? అవునా? కానీ చూడండి దేవుడు ఎట్ట ఎంటర్ అవుతాడు, ఇంతే ఎంటర్ అవుతాడు మన లైఫ్లో కూడా.
వాళ్ళకే మళ్ళీ బుద్ధి మార్చాడు. వాళ్ళల్లో ఒకడికి, రూబేనికి ఆలోచన పుట్టించి, సహోదరుడి రక్తము మనం పాపం కట్టుకోకూడదని వాని మనసులో భయం పుట్టించి ఒక ఆలోచన చేశాడు. తమ్ముళ్ళతో చెప్పి, అరే వాడిని చంపితే ఏమొచ్చిద్దిరా అని బయటికి తీసి అమ్ముదాం అని యూదాకు ఒకడికి, రూబేనుకు ఒకడికి. అక్కడ దేవుడు ఎంటర్ అవుతాడు. ఎంటర్ కాకపోతే యోసేపు బలైపోతాడు. దేవుడు ఎంటర్ అయితేనే యోసేపు బయటపడలే, లేకపోతే అవుట్. కాబట్టి ఇక తేడా పడుతున్నాడు అన్నప్పుడు ఎట్ట ఎంటర్ అవుతాడో చూడు. ఎవరు మన పెద్ద మనిషి ఎవరు? ఈ గుంటలో పడేయకుండా ఆపాడా? మనం కోరేది ఏంటంటే అసలు గుంటలో వేయకుండా కాపాడాలి దేవుడు అంటే అది అంటాం. ఆహా, అట్లా కాదు, గుంటలో పడినా నీకేం కాకుండా బయటికి తీస్తాడు. అది ఇక్కడ పాయింట్. అక్కడ ఎంటర్ అవుతాడు, గుంటలో వేసేటప్పుడు ఎంటర్ కాడు, బయటికి తీయటానికి ఎంటర్ అవుతాడు అన్నమాట. బయటికి తీశారు. వాళ్ళకే బుద్ధి పుట్టింది. చంపేద్దాం అనుకున్న వాళ్ళకి బుద్ధి పుట్టి అమ్మేద్దాం అనుకున్నారు. ఈ బుద్ధి మార్చింది ఎవరు? దేవుడే. సరే, ఇస్మాయేలీలకి 20 తులాల వెండికి అమ్ముకున్నారు, తీసుకెళ్ళాడు. ఇస్మాయేలీలు బంధించి తీసుకెళ్లారు బానిసగా. అక్కడికి పోయిన తర్వాత పోతీఫెరో అనేవాడికి అమ్మారు యోసేపుని. పోతీఫెరో ఇంట్లో యోసేపు అడుగు పెట్టాడు, ఆ ఇల్లు ఆశీర్వదించబడింది. అప్పటిదాకా దరిద్రంతో అల్లాడుతున్నాడు ఆ పోతీఫెరో. యోసేపు ఎంటర్ అయ్యాడు. అప్పటిదాకా అందులో పోయింది, ఇందులో పోయింది, అందులో పోయింది, ఇందులో పోయింది అనుకునే అన్ని యోసేపు ఎంటర్ అయిన తర్వాత అంత బాగుంది బాగుంది బాగుందని సమాచారం వస్తుంది. మన ఇండియాలో లాగా ఐగుప్తులో కూడా శకునాలు చూసే దరిద్రం ఉంది. శకునాలు చూసుకుంటారు వాళ్ళు. మన వాళ్ళు అంటారు గొడ్డొచ్చిన నేల బిడ్డొచ్చిన నేల అని. అట్లా యోసేపు ఎంటర్ అయ్యాడు, వాటి పరిస్థితులు మారిపోతున్నాయి. ఇక వాడేం చేశాడు తెలుసా పోతీఫెరో అనేవాడు? యోసేపు నువ్వు బానిసగా ఉండొద్దు నాన్న, నువ్వు బానిసల మీద అధికారిగా ఉండు అన్నాడు. ఇక పోయి ఫస్ట్ బానిసగా చాకిరీ చేసే కష్టం తప్పింది. లేకపోతే పాపం ఆ అన్నోళ్ళ దగ్గర పనిచేయలా, తండ్రి దగ్గర పనిచేయలా, అల్లారు ముద్దుగా పెరిగాడు. ఇక్కడ వచ్చాం బానిసత్వం చేస్తున్నాడు, మనిషి దెబ్బతినేటట్టున్నాడని దేవుడు ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి పోతీఫెరో ఇంటిని ఆశీర్వదించాడు. ఆశీర్వదించినప్పుడు పోతీఫెరో గ్రహింపు కలిగింది, యోసేపుకు పని తప్పించాడు. అక్కడేమో గుంట నుండి తప్పించాడు. చప్పడు అట్లా ఏం లేదు, మీరు సరే వదిలేసేయండి. ఇక్కడ నుంచి ఏమో పని తప్పించాడు, ఆ వెట్టి చాకిరి తప్పించాడు.
అవునా? రెండు. అమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చుకోగానే ఆమెకు పుట్టింది. ఎవరికి? పోతీఫెరో భార్యకి పుట్టింది. సైతాను పట్టింది. పట్టి శోధించడం మొదలుపెట్టింది. అమ్మ ఆయన నాకు తండ్రి అంటాడు, నువ్వు తల్లి అంటే దానివి, దరిద్రపు ఆలోచన మంచిది కాదు, నా వెంట పడద్దమ్మా, నా బతికేందో విచిత్రంగా ఉంది, ఎక్కడ లేని అని నానెత్తినే పడుతున్నాయి, ఎటు పోయి వచ్చి కూడా ప్రశాంతత లేకుండా నాకు నా నువ్వు పడ్డావేం తల్లి, నా ప్రాణానికి నన్ను వదిలిపెట్టమ్మని నీకు దండం పెడతా అని మొత్తుకుంటున్నాడు. ఆ విసిగిస్తా ఉంది. చివరికి ఒకరోజు ఇంట్లో ఎవరు లేని సమయంలో నిలేసింది, నిందేసింది, గొడవ చేసింది ఇతను లొంగనందుకు. ఈయనేమో దేవుని కోసం నిలబడుతున్నాడు, నీతి నియమం పరిశుద్ధత అంటున్నాడు, అక్కడేమో అన్ని రివర్స్ అయిపోతున్నాయి. నింద వేసి కాస్త సుఖం దొరికిందిరా నాయనా అనుకోగానే మళ్ళా నిందపాలయ్యి జైలుకు తీసుకెళ్ళి వేశారు. ఎందుకంటే అమ్మగారు చేయబట్టుకున్నాడు, కేసు పెట్టి వేసేశారు లోపల. బానిస బతుకు పోయిందంటే మళ్ళీ ఇప్పుడు ముద్దాయి బతుకు వచ్చింది నాయన. ఎన్ని అనుభవాలు ఉన్నాయి ప్రభా. ఇప్పుడు అక్కడి నుంచి జైల్లోకి పోగానే మళ్ళీ జైల్లో మళ్ళీ శ్రమ ఉంటుంది, మళ్ళీ అక్కడ ఎంటర్ అయ్యాడు దేవుడు. గుంటలో పడనిస్తున్నాడు, ఎంటర్ అవుతున్నాడు. అమ్మనిస్తున్నాడు, ఎంటర్ అవుతున్నాడు. పని చేయనిస్తున్నాడు, ఎంటర్ అవుతున్నాడు. నింద పడనిస్తున్నాడు, ఎంటర్ అవుతున్నాడు. జైల్లో చాకిర్లో పడనిస్తున్నాడు, మళ్ళీ ఎంటర్ అవుతున్నాడు. అక్కడి నుంచి ఇక బయటికి తీసుకొచ్చి నేరుగా ఐగుప్తు రాజైన ఫరో ముందు నిలబెట్టాడు. ఎక్కడ నిలబెట్టాడు? ఫరో ముందు నిలబెట్టాడు. ఇక అయిపోయింది అవమానాల పర్వం, అగచాట్ల పర్వం, బాధల పర్వం, నిందల పర్వం, చెరసాల పర్వం, బానిస పర్వం. అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. అయిపోయింది. ఒక్కసారిగా ఫరో ముందు నిలబడ్డాడు. ప్రతి ఘట్టంలో దేవుడు ఎలా ఎంటర్ అవుతున్నాడో, తన దాసునికి సెగ తగులుతున్న వేళ తన్ని తగలకుండా ఎట్ట తప్పిస్తున్నాడో మీకు అర్థం కావాలని ఈ మ్యాటర్ అంతా ఇలా వర్ణించా. ఎంతమందికి అర్థమైంది? ఇదే విధంగా మన జీవితంలో కూడా కొన్ని ముఖ్య ఘట్టాలలో దేవుడు అలానే ఎంటర్ అవుతాడు. ఇప్పటికే కొన్నిసార్లు అలా ఎంటర్ అయ్యి నిన్ను నన్ను సేవ్ చేశాడు. ఎంతమంది ఒప్పుకుంటారు?
అవునా? డౌట్ లేదుగా? ఇప్పటిదాకా అలా నడిపించిన వాడు ఇక ముందు కాయడా? నడిపించడా? మరి నిశ్చయముగా ఇక ముందుకు నువ్వు తోడై ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మూడు సంగతులు చెప్పా. మొట్టమొదటిది, భక్తులకు శ్రమలు రావా అంటే వస్తాయి. ఎందుకు వస్తాయి? ఎందుకంటే అందుకే వస్తాయి. ఎందుకు వస్తాయి? చాలా కారణాలను బట్టి వస్తాయి. ఎందుకు ఎన్ని వచ్చినా అన్నీ మేలు కోసమే వస్తాయి అనేది మాత్రం పక్కా. ఓకే, అవి వచ్చినప్పుడు దేవుడు మన విషయంలో ఎలా స్పందిస్తాడు అంటే, ఆయన మనకు తోడై ఉండి తగిన కాలమందు మనల్ని తప్పించుకుంటూ, కాపాడుకుంటూ, రక్షించుకుంటూ, మనల్ని నడిపించుకుంటూ ఉంటాడు ఆయన.
కాపాడుకుంటూ రక్షించుకుంటూ మనల్ని నడిపించుకుంటూ ఉంటాడు ఆయన.
ఓకేనా? అది సంగతి. ఇంతవరకు ఈ మూడు పాయింట్స్లో ఒక అంశం అయిపోయింది. అయితే ఇది చెప్పడానికి కాదు నేను ఎత్తుకుంది ఈరోజు, ఆ వచనం చదివించింది. దీని తర్వాత వచ్చే మాట కోసం నేను చదివించా. అర్థమైందా? ఇందుకోసం కాదంటే మళ్ళీ చెప్పిందంతా వదిలేశారు. అంటే నా పాయింట్, నా మట్టుకు నాకు, మీకు ఇందులోని మాటలన్నీ మీకు అవసరమే, ఉపయోగపడతాయి. మీ లైఫ్లో ఆల్రెడీ ఆ పెయిన్స్లో, ఆ నొప్పుల్లో, ఆ బాధల్లో ఉన్నారు. పక్కా మీకు అవసరమైనవి ఇవన్నీ అవి తీసుకోండి. తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పే దాని మీద మైండ్ పెట్టండి. యోసేపు సింగిల్గా ప్రయాణం చేస్తున్నట్టున్నాడు, కానీ తెర మరుగున కనుమరుగున దేవుడు యోసేపుకు నిరంతరం తోడయ్యే ఉన్నాడు. అర్థమైందా? తోడయ్యే ఉన్నాడు అనే మాట స్టెఫన్ ఓపెన్ చేశాడు. చూడండి, ఇప్పుడు చదువుదాం. ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి. అది ఇప్పటిదాకా మనం విన్న అంశం. శ్రమలన్నిటిలో నుండి తప్పించి. యోసేపు నీతిమంతుడు, భక్తిపరుడు, ఆత్మీయుడు, పవిత్రుడు, పరిశుద్ధ ఆత్మ కలిగినవాడు. ఆయన యోసేపు బాధలలో గుండానే ప్రయాణం చేశాడని మర్చిపోవద్దు. భక్తులకు బాధలు ఎందుకు అంటే అవసరాన్ని బట్టి. ఎంత గొప్ప భక్తుడు, కానీ ఎన్ని బాధల్లో గుండా ప్రయాణం చేశాడు. కాబట్టి నీవు మంచి భక్తురాలు అయి ఉండొచ్చుమా, మంచి ఆత్మీయురాలు అయి ఉండొచ్చుమా, బాగా దేవుని ప్రేమించే వ్యక్తి అయి ఉండొచ్చు, దేవునికి నమ్మకమైన వ్యక్తి అయి ఉండొచ్చు, దేవుడే లోకంగా ప్రపంచంగా బ్రతుకుతున్న వ్యక్తి అయి ఉండొచ్చుమా. కానీ శ్రమలు రావు అని అయితే దేవుడు వాగ్దానం చేయాల. శ్రమలు రావని అని వాగ్దానం చేయాల. ఇతరులు నీ మీద మచ్చరపడే పరిస్థితి ఉంటుంది, శ్రమల్లో నిన్ను త్రోసే పరిస్థితి ఉంటుంది, నిన్ను శ్రమల పాలు చేసే పరిస్థితి ఉంటుంది, నమ్మించి మోసగించే పరిస్థితి ఉండొచ్చు. ప్రేమ అన్నిటినీ నమ్మునని కొన్నిసార్లు నమ్మి నువ్వు మోసపోతుండొచ్చు తమ్ముడా.
కొన్ని విషయాల్లో కొన్ని విధాలుగా నువ్వు గాయాలు పొందుతుండొచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం, శ్రమలన్నిటిలో నుండి తప్పించుటకు దేవుడైతే నీకు తోడుగా ఉన్నాడు. అదైతే పక్కా. సైతానుగాడు వచ్చి అంటాడు, ఇంత మంచి భక్తి చేస్తున్నావే, ఇంత నమ్మకంగా ఉన్నావే, ఇంత సమర్పణ కలిగి ఉన్నావే, అన్నిటినీ చంపుకొని దేవుడే లోకంగా బతుకుతున్నావే, ఏంటి మరి నీ పరిస్థితి ఏంది ఇలా, నీ బాధలు ఏంది ఇలా, నీ సమస్యలు ఏంది ఇలా అని వాడు నిరుత్సాహపరుస్తాడు. వాడికి తావివ్వద్దు. ఎన్ని పరిస్థితులు వచ్చినా నాకు దేవుడు తోడై ఉన్నాడు కదా, నన్ను ఒంటరిగా అయితే వదలలేదు కదా, వదలడు కదా, అదైతే వాగ్దానం ఇచ్చాడు కదా, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటానని. యోసేపు దేవుడే నా దేవుడు, యాకోబు దేవుడే నా దేవుడు, అబ్రహాముకు తోడై ఉన్నవాడే నా దేవుడు, దానియేలు దేవుడే నా దేవుడు. ఆయన నన్ను సహా వదలడు. ఇంకా చెప్పాలంటే నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు నా దేవుడు. తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాడు నా దేవుడు. నన్ను వదిలిపెడతాడు? నాకైతే ఆ విషయంలో సందేహం లేదు, నాకు తోడై ఉంటాడు. ఇంతవరకు ఒక ఘట్టం. ఇప్పుడు రెండవ మాటలో ఒక విచిత్రమైన మాట నాకు తగిలింది. దాని మీదకి ఈరోజు నా దృష్టి వెళ్ళింది. అది మీకు వివరిద్దామని ఈ వచనం చదివిచ్చా. అందులో సగం చెప్పేటప్పటికి సగం టైం అయిపోయింది, మిగతా సగం ఇప్పుడు మాట్లాడతాను. ఫస్ట్ పాయింట్, శ్రమలన్నిటిలోనూ యోసేపుకు దేవుడు తోడై ఉండి వాటన్నిటిలో నుంచి అతన్ని రక్షించాడట. ఓకేనా? రెండో మాట చూడండి, అమ్మి వేసిరి కానీ దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి. 10వ వచనం.